రాజేంద్ర ప్రసాద్ గారి నటన గురించి, ఆయన ఒక నట జీవితం గురించి మనం ఏం చెప్పుకోవాల్సిన అవసరం కానీ, పరిచయం చేసుకోవాల్సిన అవసరం కానీ లేదు. కానీ ఆయన లైఫ్ గురించి చెప్పాలి అంటే మాత్రం, ముఖ్యంగా ఆయన పర్సనల్ లైఫ్ గురించి చెప్పాలి అంటే మాత్రం ఆయన చాలా డిసిప్లిన్డ్, లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తుంటారు. ఆయన కుటుంబ సభ్యులు కానీ, ఆయనకు సంబంధించిన రక్త సంబంధికుల ఫోటోలు కానీ సోషల్ మీడియాలో అస్సలు మనకి కనిపించవు. కానీ ఆయనంతటా ఆయనే ఒక సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో నా కూతురు పెళ్లి సమయంలో వేరే ఇంకొక అబ్బాయిని పెళ్లి చేసుకుంది. ఆ సమయంలో నేను నా కూతురితో విభేదాలు దిగాను. అప్పటి నుంచి నేను ఆమెతో మాట్లాడటం లేదు. కానీ నాకు దాని మీద ఎంత ప్రేమ ఉందో నాకే తెలుసు అంటూ రాజేంద్ర ప్రసాద్ గారు మాట్లాడారు. అయితే ఇక ఈరోజు గాయత్రి గారు అంటే రాజేంద్ర ప్రసాద్ గారి కుమార్తె 38 సంవత్సరాలకే గుండెపోటు చాలా తీవ్రంగా రావడంతో చనిపోవడం జరిగింది. దాంతో సినీ పెద్దలు, రాజకీయ ప్రముఖులు, ఎంతో మంది సెలబ్రిటీస్ అందరూ కూడా ఆయన్ని వచ్చి పరామర్శించి ధైర్యం చెప్పారు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే రాజేంద్ర ప్రసాద్ గారికి కొన్ని కోరికలు ఉంటాయట. అయితే ముఖ్యంగా తన కుమారుణ్ణి నటుణ్ణి చేయాలని అనుకున్నారు. కానీ అది అవ్వలేదు. ఆ తర్వాత కూతురు తనకి ఇష్టం లేకపోయినప్పటికీ కూడా ప్రేమ వివాహం చేసుకుంది. కానీ కూతురికి పుట్టిన కూతురు అంటే రాజేంద్ర ప్రసాద్ గారి మనవరాలు శ్వేత ఉన్నారు కదా, ఆమెను, ఆ పాపను సినిమాల్లోకి ఎంట్రీ ఇప్పించాలని తన కూతురు గాయత్రి గారు ఎప్పటి నుంచో అనుకునేవారట. అయితే అలానే అదృష్టవశాత్తో లేకపోతే యాదృశ్చికమో తెలియదు కానీ మహానటి సినిమాలో మాత్రం ఆమె చైల్డ్ సావిత్రిగా, అంటే మహానటిలో సావిత్రి గారి క్యారెక్టర్ కీర్తి సురేష్ చేశారు కదా, చిన్నప్పుడు సావిత్రిగా రాజేంద్ర ప్రసాద్ గారి సొంత మనవరాలు అంటే గాయత్రి గారి కూతురు చేశారనమాట. ఆ తర్వాత కూడా ఆమెకు, ఆ చిన్నారి పాపకు ఎన్నో అవకాశాలు వచ్చాయి. కానీ గాయత్రి గారు ఏమనుకున్నారంటే చదువు పూర్తయిన తర్వాత ఆమెకు గనక నటన అంటే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం నటనలో ఆమెను రంగంలోకి దింపుదామని, అంతేకాకుండా ప్రొడ్యూసర్గా కూడా ఆమె కొన్ని సినిమాలు నిర్మిద్దామని అనుకున్నారట. అయితే ఆ ఆఖరి కోరిక తీరకుండానే ఆవిడ చనిపోయారు. ఎందుకంటే 38 సంవత్సరాలంటే అసలు అది ఎంత చిన్న వయసో మనం మాటల్లో చెప్పలేం. కనీసం ఆమెకు నిండా 40 ఏళ్ళు కూడా లేకుండా 38 సంవత్సరాలకే కన్ను మూసారంటే ఇది ఇంతకన్నా బాధాకరమైన విషయం మరొకటి ఉండదు. అందుకనే ఇక ఈ క్రమంలో ఆవిడ ఆఖరి కోరికకు సంబంధించి, ఆ పాప శ్వేతకు సంబంధించి జ్ఞాపకాలు తలుచుకుంటూ రాజేంద్ర ప్రసాద్ గారు కుమిలిపోతున్నారు.